ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవ గారి దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే దత్తాత్రేయునికి 24 మంది గురువులు అనే విషయం గురించి తెలుసుకుందాం. మరి దత్తాత్రేయ స్వామి ఒక్క గురువుతో తన యొక్క జ్ఞానాన్ని పొందలే. ఈ ప్రకృతి నుంచి 24 మంది గురువులను ఎంచుకొని తను ఒక జ్ఞానగనిగా మిగిలిపోయాడు. ఎవరు? దత్తాత్రేయ స్వామి. మరి ఈ దత్తాత్రేయుడు ఎవరు అంటే అత్రి మహాముని అనసూయ దంపతులకి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురి అంశతో ఆయన జన్మించాడు. దత్తాత్రేయుని అవధూతగా కూడా కొలుస్తారు. ఒకసారి ఆయన దారి గుండా వెళ్తుంటే ఒక ఎవరు అంటే ఆయన యదు మహారాజు ఆయనను చూసి, దత్తాత్రేయ స్వామిని చూసి, బా ఇంత జ్ఞానకనిగా వెలిగిపోతున్నాడు, ఎవరి మహానుభావుడు అని చెప్పేసి ఆయన దగ్గరికి వెళ్ళి, స్వామి మీరు ఇంత ప్రకాశవంతంగా ఉన్నారు, మరి మేమంతా ధర్మార్థ కామ మోక్షాల్లో ఉన్నాము, ఆ ధర్మార్థ కామ మోక్షాల్లో కూడా అర్థము కామం వెనుకనే పడుతున్నాము, అలాగే జీవిస్తున్నాము, మరి మిమ్మల్ని గమనిస్తే కనుక ఇవేవి మీకు ఉన్నట్లు అనిపించడం లేదు, మేమేమో అవే సుఖమిస్తాయి, అవే మాకు లాభాన్ని చేకూరుస్తాయి అనే ఉద్దేశంతో మేము ఉంటున్నాము, మరి మీరు ఇలా ఎలా జీవించగలుగుతున్నారు అని చెప్పేసి అతడు తాపత్రయపడుతున్నాం, మరి మీరు ఎలా జీవిస్తున్నారు అని చెప్పేసి ఆయన్ని అడుగుతాడట. ఎవరు? యదు మహారాజు దత్తాత్రేయ స్వామిని అడుగుతాడట. దానికి కృష్ణుడు ఉద్ధవగీతలో బోధించినటువంటి బోధ ఇప్పుడు మనం ఈ దత్తాత్రేయ స్వామి గురించి తెలుసుకుంటాం. కృష్ణుడు బోధించిన ఉద్ధవ గీతలో ఈ మ్యాటరు ఉంది. మరి ఆయన 24 మంది గురువులను ఎలా సెలెక్ట్ చేసుకున్నాడు, ఆయన ఎలా జ్ఞానాన్ని పొందాడు అనేది మనం ఇక్కడ ఇప్పుడు తెలుసుకుందాం. దత్తాత్రేయ స్వామి ఎవరిని చూసి ఎవరి దగ్గర నుంచి నేర్చుకున్నాడు అంటే ప్రకృతి నుంచి 24 మంది గురువులను చూసి మరి ఏం నేర్చుకున్నాడు, ఏం వదలాలి, ఏమి పొందాలి, ఏం చేయాలి అనే వాటి గురించి అతడు నేర్చుకున్నాడు దత్తాత్రేయ. అంటే మొట్టమొదటగా మనం దత్తాత్రేయ స్వామి పంచభూతాలను చూసి ఏం నేర్చుకున్నాడు అనే విషయానికి వస్తే మొట్టమొదట భూమి. ఈ భూమిని నుంచి ఏం నేర్చుకున్నాడంటే ఈ భూమిని ఎవరు ఎన్ని రకాలుగా బాధ పెట్టిన అంటే మనం అనుకుంటాం భూమిని ఎలా బాధ పెడతాము అని అనుకుంటాం. అంటే దాన్ని కట్టడాల కోసం రకరకాలుగా తవ్వుతుంటారు, డ్రైనేజీలని, లేకుంటే ఇల్లు కట్టుకోవాలని, రకరకాలుగా భూమిని వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చెట్లు వేయడానికి. తర్వాత ఏమంటారు, మలమూత్ర విసర్జన చేస్తుంటారు భూమి పైన, ఆ భూమిని తన్నుతుంటారు, తొక్కుతుంటారు, ఈసడించుకుంటారు, ఎన్నో రకాలుగా భూమిని బాధ పెడుతుంటారు. అయినా సరే ఆ భూమి ఏమీ బాధపడదు, అన్నిటినీ స్వీకరిస్తుంది భూమి. మరి మామూలుగా మనం ప్రాపంచిక జీవితంలో చెప్పుకుంటుంటాం ఏంటి, ఎవరైనా ఏదైనా ఒక విషయం గురించి ఓపికతో ఉన్నారనుకోండి, అమ్మా ఆ తల్లిగా ఎంత ఓపికనో, భూదేవికున్నంత ఓపిక ఉంది అని మనకు ఒక బిరుదును కూడా ఇస్తారు. సహనానికి ప్రతీక భూదేవి చెప్తుంటా, ఎంత సహనం ఉందో ఆ భూదేవికున్నంత ఓర్పు ఉంది అని కూడా అంటుంటాం. ఇక్కడ మనం మన జీవితంలో అనే కంటే దత్తాత్రేయ స్వామి తన జీవితంలో ఎన్ని ప్రారాబ్ధ కర్మలు వచ్చినా వాటిని ఎంతో ఓపికతో ఆ భూదేవి ఎలా అయితే ఓర్చుకుందో ఆయన కూడా అలా ఓర్చుకోవడం నేర్చుకున్నాడట దత్తాత్రేయ స్వామి. మరి రామకృష్ణ పరమహంస కానీ, రమణ మహర్షి కానీ వీళ్ళు ఎంతో భయంకరమైనటువంటి క్యాన్సర్ వ్యాధితో చాలా బాధపడ్డారు వాళ్ళు. కానీ వాళ్ళ ప్రారాబ్ధ కర్మ అని వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు దాన్ని భరించారు, సహించారు. ఆ భూదేవి ఎలా సహిస్తుందో వాళ్ళు కూడా అలా సహించారు. ఎందుకు? వాళ్ళకు తెలుసు ఇది మనం చేసిన పాప పుణ్యాల వల్ల వచ్చిందని తెలుసు కాబట్టి వాళ్ళు అలా ఓర్చుకున్నారు. మరి అంతేకాకుండా ఈ భూమిలో పర్వతాలు, వృక్షాలు ఇవన్నిటి గురించి నేర్చుకున్నాడు దత్తాత్రేయ. మరి పర్వతాలను చూసి ఏం నేర్చుకున్నాడంటే ఈ తుఫాన్లు కానీ, ఏమంటారు, పెను తుఫాన్లు వస్తుంటాయి, అవి ఏమి చెలించవు పర్వతాలు, అలాగే స్థిరంగా ఉంటాయి కదా. ఉంటాయా లేదా? పర్వతాలు అలాగే ఉంటాయి. అట్లాగే తన జీవితంలో కష్టం వచ్చినా సుఖం వచ్చినా దేనికి చలించకుండా ఆ పర్వతం ఎలా అయితే తట్టుకొని ఉందో ఈయన కూడా అలా ఉన్నాడు. మరి వృక్షాలను తీసుకుంటే ఈ వృక్షాలు సృష్టిలో ఉన్నటువంటి 84 లక్షల జీవరాశులకు ఆహారాన్ని ఇస్తాయి. వృక్షాలు లేకుంటే ఆహారం తీసుకుంటామా మనం? తీసుకోలేం కదా. మరి చెరువులో ఉన్నటువంటి చేపలకు కూడా నాచులాగా అదొక ఇట్లా ఉంటాయి. సన్న సన్న మొక్కల్లాగా మనం సముద్రాల్లో ఓడల ప్రయాణం చేస్తుంటే వాటిని మనం గమనించవచ్చు, ఆ నాచు ఎలా ఉంటుంది అనేది. అట్లా ఇట్లా ఈ ఆహారము ఇవ్వడం. ఆహారం తింటేనే కదా మనం బ్రతికేది. ఆహారం తీసుకోకుంటే బ్రతకగలుగుతావా? బ్రతకలేము. దాన్ని చూసి ఆ చెట్లు ఎలా అయితే అన్నిటికీ ఆహారాన్ని ఇవ్వడం నేర్చుకున్నాయో, ఇతను కూడా లోకానికి ఉపయోగపడడం నేర్చుకున్నాడు. ఇంకా వృక్షాలు ఆత్మార్పణం అయినా కూడా, అంటే చనిపోయినా కూడా అవి దేనికో ఒకదానికి ఉపయోగపడతాయి కదా. ఇల్లు కట్టుకోవడానికి, ఉయ్యాల చేసుకోవడానికి, ఒక తలుపు గుమ్మానికి, దేవునింటికి. ఇలా మనం చూసుకుంటే మనం పుట్టినప్పటి నుంచి మన శవాన్ని కాల్చే వరకు, చనిపోయినా కూడా మన శవాన్ని కాల్చే వరకు ఆ వృక్షము మనకు పనికొస్తుంది కదా. ఆ వృక్షము అంత గొప్పది. అందుకే ఈ భూమి నుంచి ఏం నేర్చుకున్నాడు? ఓపిక. పర్వతాల నుంచి స్థిరత్వాన్ని, వృక్షాల నుంచి తను కోల్పోయినా సరే ఇతరులకు సహాయం చేయడానికి, సహాయం చెయ్యాలి అనే విషయం గురించి నేర్చుకున్నాడు దత్తాత్రేయ స్వామి. నెక్స్ట్ జలం. జలం అంటే జలం లేనిది మనకేమైనా పనులు అవుతాయా? ఏ పనులు కావు. మనం ఉదయం లేచినప్పటి నుంచి మన కాలకృత్యాలు తీర్చుకోవాలన్నా జలమే కావాలి. ఇల్లు శుద్ధి కావాలన్నా నీళ్ళే కావాలి. మనం పాత్రలు కడగాలన్నా నీళ్ళే కావాలి. మన బట్టలు శుభ్రం కావాలన్నా నీళ్ళే కావాలి. ప్రతి దానికి శుద్ధత్వం అంటేనే నీరు, అవునా? ఇప్పుడు మనం ఏదైనా ఒక పూజ చేస్తుంటాం. పూజ చేస్తుంటే ఏం చేస్తాం? పంచామృతాభిషేకం అని చేస్తాం. మరి ఇంకా అయ్యప్ప స్వామి అభిషేకం కానీ, వాసవి కన్యకా ఏదానికైనా సరే అభిషేకం చేశారనుకోండి, ఎన్ని రకాలు, ఒక్కొక్కరు 16 రకాలు, 21 రకాలు, ఎన్నో రకాలుగా అభిషేకాలు చేస్తుంటారు. కుంకుమ, పసుపు, అరటిపండు అని, తేనె అని, చక్కెర అని ఎన్నో రకాలుగా చేస్తుంటారు. ఎన్నిటితో శుద్ధి చేసినా చివరికి నీటితోనే శుభ్రపరచాలి, లేకుంటే అది శుభ్రము కాదు, అంతే కదా. మరి మన శరీరంలో కూడా 75% నీళ్ళే ఉంటాయి.
కదా. అంటే ఇక్కడ ఏది చూసినా జలానికి ఎక్కువ ప్రాముఖ్యతను ఉంది, శుచి అనేది ప్రాముఖ్యత ఉంది. అట్లాగే మనం కనుక యోగుల దగ్గరికి వెళితే ఆ యోగులు మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించి శుద్ధమైన మనస్సును, జ్ఞానాన్ని అందిస్తారు. ఆ జలం అన్నిటినీ ఎలా శుభ్రపరుస్తుందో యోగులు కూడా మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ఇస్తారు అని ఇక్కడ జలాన్ని చూసి నేర్చుకున్నాడు దత్తాత్రేయ స్వామి. నెక్స్ట్ అగ్ని. ఈ అగ్ని చూసి ఏం నేర్చుకున్నాడు అంటే ఇది మంచిది, ఇది చెడ్డది అని ఆ అగ్ని విచారణ చేయదు. ఏది వేసినా అది స్వాహా చేసేస్తుంది కదా. ఉదాహరణకు ఒక కట్టెను వేసామనుకోండి, కట్టెను కాలుస్తుంది, ఆ కట్టె రూపాన్ని దాల్చుతుంది. ఒక గంప వేసామనుకోండి, గంప రూపాన్ని దాల్చుతుంది. మనం అక్కడ ఏది వేసినా అది భస్మమైపోతుంది. అట్లాగే నేను కూడా అన్నింట్లో మంచి చెడు చూడకుండా రెండింటిని చూస్తాను, స్వీకరిస్తాను అని చెప్తున్నాడు. మనం ఏం చేస్తాము? సుఖం వచ్చినప్పుడు స్వీకరిస్తాం, కష్టం వచ్చినప్పుడు దుఃఖిస్తాం, అంతే కదా. దుఃఖిస్తామా లేదా? అందుకే కష్టానికి కుంగిపోకుండా సుఖానికి పొంగిపోకుండా రెండింటిని స్వీకరించాలి అని చెప్తున్నాడు. మరి అంతేకాకుండా అగ్నికి ఏ రూపము లేదు, ఏది ఇస్తే అదే తయారవుతుంది. అలాగే ఆత్మకు కూడా ఏ రూపము లేదు కదా. చూడ్డానికి మనం వేరువేరుగా ఉన్నాం, మనమందరం ఇప్పుడున్న 22 మందిమే, 21 మందిమే రకరకాలుగా ఉన్నాం. కానీ మనలో ఉన్న ఆత్మ మాత్రం ఒకే రకంగా ఉంది, అవునా కదా? పైన చూడ్డానికి వేరువేరుగా ఉంది, లోపల ఉన్న ఆత్మ ఒకేలాగా ఉన్నాడు. ఇక్కడ ఎవరిలో చూసినా ఆత్మ రూపం ఒకటే. అందుకే మనం ఏం నేర్చుకోవాలి అంటే అందరినీ ఒకేలాగా చూడడం నేర్చుకోవాలి. నువ్వంటే ఇష్టము, నువ్వంటే ఇష్టం లేదు అనేది ఇక్కడ మనం చూడకూడదు. కష్టాన్ని సుఖాన్ని రెండింటిని మంచిగా స్వీకరించాలి. నెక్స్ట్ వాయువు. వాయువు నుంచి ఏం నేర్చుకున్నాడు అంటే ఇక్కడ వాయువులను చూస్తే రెండు రకాలు. ఒకటి అంతర్వాయువు, రెండు బహిర్వాయువు. ఇప్పుడు మనం ఉన్నాం, గాలిని లోపలికి తీసుకుంటేనే మనం జీవించి ఉండగలుగుతాం. అది గాలి మన లోపలికి పోతుంది. మనం బ్రతకడానికి ఎంత గాలి కావాలో అంత దాన్ని మనం తీసుకుంటున్నాం. లేదంటే మనం ఏం చేస్తాము? గాలిని తీసుకోకుంటే ఈ శరీరాన్ని వదిలి వెళ్ళిపోవాల్సిందే, అంతే కదా. ఇప్పుడు ఉదాహరణకి ఎవరినైనా ఒక వ్యక్తిని 2-3 నిమిషాలు ముక్కు మూసుకోమని చెప్పామనుకోండి, 2-3 నిమిషాల తర్వాత ఉంటాడా వాడు? పైకి వెళ్ళిపోతాడు, అవునా కదా? కాబట్టి అందులో ఆత్మ ఉండదు, 2 నిమిషాలు ముక్కు మూసుకుంటే ఉండదు. కాబట్టి అంతర్గతంగా ఆ ప్రాణశక్తిని శరీరాన్ని నిలపడానికి, ఆత్మ ఉండడానికి ఉపయోగపడుతుంది అంతర్వాయువు. మరి బహిర్వాయువు అంటే ఇది మంచిని స్వీకరిస్తుంది, చెడును స్వీకరిస్తుంది, రెండింటిని అంటే దుర్గంధము సుగంధం రెండింటిని స్వీకరిస్తుంది. ఇప్పుడు ఏదైనా ఒక మురికి కాలువ ఉంది, ఆ మురికి కాలువ మనమైతే వెంటనే మురికి కాలువ దగ్గరికి వెళ్ళినప్పుడు ముక్కు ఇలా మూసేసుకుంటాం. అదే మల్లె చెట్టు దగ్గరికి పోతే అబ్బా ఎంత హాయిగా ఉంది అని పీలుస్తాం. కానీ గాలి మాత్రం ఇదేది చెయ్యదు, రెండింటిని స్వీకరిస్తుంది. అలాగే ఒక సాధకుడు కూడా ఇక్కడ శీతోష్ణాలను సుఖ దుఃఖాలను రెండింటిని సమానంగా స్వీకరించాలి అని చెప్పేసి ఆ వాయువు నుంచి నేర్చుకున్నాడు దత్తాత్రేయ స్వామి. నెక్స్ట్ ఆకాశం. ఈ ఆకాశము అంతటా ఉంది, ఓ చోట ఉంది ఓ చోట లేదందా, ప్రపంచం మొత్తం వ్యాపించి ఉంది. కానీ ఎవరికైనా దొరుకుతాడా, అందుతాడా? మనం ఎంత ప్రయత్నించినా, నువ్వు ఎంత ఏరోప్లేన్లో పోయి కాదు, నువ్వు ఎంత పైకి ఎక్కినా కూడా ఆయన మనల్ని మించిపోతూనే ఉంటాడు. ఆయన లేడంటే ప్రదేశం లేదు, ఆయన దొరకడు. కాబట్టి మరి తనకు తానుగా సూక్ష్మంగా ఇవన్నిటిని పరిశీలించి దత్తాత్రేయ స్వామి ఇక్కడ నేర్చుకున్నాడు. అంటే ఇక్కడ మనం దీని నుంచి ఏం నేర్చుకోవాలంటే, ఆ పరమాత్ముడు కూడా అంతటా వ్యాపించి ఉన్నాడు. ఆకాశం ఎలా వ్యాపించి ఉందో ఈ ఆత్మ పరమాత్మ ఆ భగవంతుడు కూడా అణువణువునా వ్యాపించి ఉన్నాడు. కానీ మనం చూడగలుగుతున్నామా, పట్టుకోగలుగుతున్నామా, గ్రహించగలుగుతున్నామా? దాన్ని పట్టించుకోవట్లేదు. పట్టించుకోవట్లేదు కాదు, మనకు దొరకడం లేదు. ఆ ఆకాశం ఎలా అందుకోలేకపోతున్నామో మనము ఈ పరమాత్మని కూడా మనం పట్టుకోలేకపోతున్నాం. ఆ పరమాత్మని ఎలా పట్టుకోగలుగుతామంటే మనం శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేస్తేనే ఆయనను మనం పట్టుకోగలుగుతాము అని చెప్పేసి దత్తాత్రేయ స్వామి ఇలా పంచభూతాల నుంచి నేర్చుకున్నాడు. మరి మిగతా సమాచారం రేపటి క్లాస్లో తెలుసుకుందాం. 24 మంది గురువులు కదా, మనం పంచభూతాల నుంచి ఏం నేర్చుకున్నాడో తెలుసుకుందాం. మిగతా సమాచారం రేపటి క్లాస్లో తెలుసుకుందాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.